Sangareddy జిల్లా నారాయణఖేడ్ మండలంలోని అబ్బెంత గ్రామంలో buddha ని విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసిన ఘటనపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దళిత సంఘాల ఆధ్వర్యంలో గ్రామంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. దళిత నాయకులు మాట్లాడుతూ ప్రపంచానికి శాంతి సందేశం ఇచ్చిన మహనీయుడు గౌతమ buddha విగ్రహాన్ని ధ్వంసం చేయడం బౌద్ధులు మాత్రమే కాదు, బహుజన సమాజంపైనే దాడిగా భావించాలని అన్నారు. ఈ ఘటన వెనుక కుట్ర ఉందని, దీనిని ప్రభుత్వం తక్షణమే గమనించి నిందితులను పట్టుకోవాలని, కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో గ్రామస్తులు, సామాజిక కార్యకర్తలు పాల్గొని న్యాయం కోసం తమ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలిపారు.
జై భీమ్, జై భీమ్. buddha విగ్రహం ధ్వంసం చేసిన దుండగులను వెంటనే, buddha ని విగ్రహం చేసిన వెంటనే, buddha ని విగ్రహం ధ్వంసం చేసిన దుండగులను వెంటనే. జై భీమ్, జై భీమ్. We want, we want, we want, we want, we want. జై భీమ్.
భీమ్ అందరికీ. ఎందుకంటే నిన్న రాత్రి అబ్బెంద గ్రామంలో buddha ని విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి మూర్ఖులు, ఇది మంచి పని కాదు. గ్రామము ప్రత్యేక మనిషి ఏం కోరుకోవాలంటే గ్రామము శాశ్వతంగా ఉండాలి, అందరు కలిసిమెలిసి జీవనం చేయాలి. కానీ ఇట్లా ఏదైతే మహనీయులు ఈ దేశానికి మార్గం చూపినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు మాత్రము ధ్వంసం చేయడం మాత్రం తప్పు కాదు. ఎందుకంటే మహనీయులే మనకి ఈరోజు బాట, వాళ్ళ ద్వారానే మనం ఈరోజు నేర్చుకున్నటువంటి బాటలు. కాబట్టి ఎవరైతే ఉన్నారో కులంతో కాదు, మానవుడు అనేటోడు మనిషి అనేటోడు మనిషి లేక బతకాలి, మనిషి అనేటోడు ఇంకొక మనిషిని గౌరవించి బతకాలి. ఈ రోజు రాత్రి తెలియని వ్యక్తి అనుకోకుండా రాత్రికి అందరూ కూడా వర్షం కారణంగా ఎవరు వాటిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏ సమయము తెలియదు, కానీ గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి buddha ని యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేశారు. కానీ గ్రామ ప్రజలందరూ కలిసి పెట్టినటువంటి విగ్రహం ఇది, ఇవరు కాదు, అందరికీ సమానత్వం చూపినటువంటి buddha. ఇది మంచి పని కాదు. దయచేసి వాడు ఎవడున్నా తప్పకుండా శిక్ష పడేంత వరకు మనము ఖచ్చితంగా నిలబడి పోరాడాలి. జై భీమ్, జై భీమ్.
Narayankhed Bahujan Samaj party assembly president. నిన్న జరిగినటువంటి గౌతమ్ buddha ని విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి దుండగులు ఎవరైతే ఉన్నారో వారిని పట్టుకొని శిక్షించాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందే మన సోదరులు అందరితో కలిసి ఇక్కడ మనము చిన్న ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ మనకు ఈ గ్రామస్తులు కానీ అందరూ సహకరించి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఇంతకుముందు మన డిఎస్పి గారు, మన ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చి మరి ఇక్కడ సమస్యను తెలుసుకొని వాళ్ళు వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక 3-4 రోజులనే మా దుండగులను పట్టుకొని వాళ్ళకు శిక్ష వేస్తామని చెప్పడం జరిగింది. ఏదైతే మహనీయుడు వాళ్ళ యొక్క మహనీయులు త్యాగం వల్లనే ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాము. అటువంటి ఆ మహనీయుల త్యాగాలని భవిష్యత్తులో మనం ముందుకు తీసుకుపోవాలి తప్ప ఇటువంటి దుండగులు, ఇటువంటి buddha ని విగ్రహాలను ధ్వంసం చేయడం చాలా బాధాకరమైన విషయం. మరి ఈ యొక్క బహుజనుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం కాబట్టి మిత్రులారా, ఎంతటి వారైనా, ఏ జాతి వారైనా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా ఆ యొక్క దుండగులు మనము వాళ్ళకు పట్టుకొని ఖచ్చితంగా శిక్షించవలసిందిగా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు విశ్వనాథ్, మాల మహానాడు నియోజకవర్గ అధ్యక్షుడిగా ఈరోజు నేను మన పెద్దలందరి సమక్షంలో అంబేద్కర్ గౌతమ్ buddha ని విగ్రహ ధ్వంస కార్యక్రమం ఈరోజు విగ్రహ ధ్వంసం జరిగిందనే విషయం తెలుసుకొని హుటాహుటిన ఇక్కడికి వచ్చేసినటువంటి నియోజకవర్గ మన సోదరులందరికీ నా యొక్క జైభీములు తెలియపరుస్తూ, ఈరోజు బహుజనుల ఆత్మగౌరవం పైన జరిగిన దాడిగా భావిస్తూ మేమంతా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది అబ్బెంద గ్రామంలో, నారాయణఖేడ్ నియోజకవర్గంలో. ఎందుకంటే మహనీయుడు ఎవరు, ఆయన అడుగుజాడలో నడవలసిన సమయం ఆసన్నమైన సమయంలో ప్రపంచమంతా శాంతి మార్గం అన్వేషించడానికి భారతదేశంలోనే మూలాలు ఉన్నాయి. ఆ భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రపంచానికి శాంతి నేర్పినటువంటి మహాత్మా గౌతమ్ buddha ని విగ్రహం మీద దాడిని మన ఆత్మగౌరవం మీద దాడిగా, బహుజనుల పైన దాడిగా దీన్ని మనం భావిస్తున్నాం. ఈ విగ్రహ ధ్వంసం గౌతమ్ buddha చెప్పిన సన్మార్గం, బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనే నిదానంతో ముందుకు సాగి భారతదేశంలో పుట్టినటువంటి ఈ బౌద్ధ మతం ప్రపంచ స్థాయిలో ఆదరణ పొందిందంటే దానికి ఒకటే ఒకటి గౌతమ్ buddha ని యొక్క సిద్ధాంతాలే, శాంతి మార్గాలే, అహింస మార్గాలే. గౌతమ్ buddha ని సిద్ధాంతాలు కూడా బాపు మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళే ఆచరణ రూపంలో పెట్టి ఆయన మార్గంలోనే నడిచినటువంటి వాళ్ళు భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి సందర్భం ఉంది.
Rupees 30 received on PhonePe.
భారతదేశానికి రాజ్యాంగం రాసినటువంటి చరిత్ర ఉంది. అలాంటి మహనీయుని మహాత్మా గౌతమ్ బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి మూర్ఖుడు ఎవరైతే ఉన్నారో ఆ దుండగులను కఠినంగా శిక్షించాలని నేను మీడియా సభాముఖంగా మీ అందరికీ నేను విన్నవించడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే డిఎస్పి గారు కూడా ఇంతకుముందు ఇక్కడికి రావడం జరిగింది, సిఐ గారు రావడం జరిగింది, ఎస్ఐ గారు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా దీని మీద సానుకూలంగా స్పందించారు. దుండగుడు ఎంతటి వాడైనా, ఏ కులపోడైనా, ఏ జాతీయుడైనా, మనోడైనా, మంది అయినా దాన్ని దోషిగా నిలబెట్టి కఠినంగా ఆయనకు జైలుకు పంపడం ఖాయం, శిక్ష పడడం ఖాయం అని చెప్పేసి వాళ్ళు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక గౌతమ్ బుద్ధు విగ్రహం మీద జరిగిన దాడిగా దీన్ని పరిగణించటం లేదు. బహుజనులు, భారతదేశంలో ఉన్న బహుజనులందరి మీద దాడిగా దీన్ని మనం భావించడం జరుగుతుంది. విగ్రహాల మీద దాడులు చేస్తే వచ్చే ఫలితం ఏం లేదు. కానీ మనం సన్మార్గాన్ని నడిపిన వ్యక్తిని ఇంతటి ఘోరమైన అవమానం, ఆయన బతికున్నప్పుడు కూడా అందరి నాయకులకు అవమానాలు ఎదురయ్యుండొచ్చు, కానీ మహాత్మా గౌతమ్ బుద్ధునికి ఎక్కడ కూడా అవమానం జరగలేదు. గొప్ప రాజకుటుంబంలో ఉన్నత వంశంలో పుట్టి, నోబుల్ ఫ్యామిలీలో పుట్టి అట్టడుగు వర్గాలకు జరుగుతున్న హింస పైన పోరాటం చేసినటువంటి, ముందుకు నడిపినటువంటి మన గౌతమ్ బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చెప్తే దీన్ని చూస్తూ ఊరుకోం. ఇది మొదటి ప్రారంభం. నారాయణఖేడ్ అబ్బెంద గ్రామంలో ఇది మొదటగా చేస్తున్నటువంటి ధర్నా. ఒక 5 రోజుల్లో పోలీస్ ఏం చర్య తీసుకుంటుంది, వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, దాని మీద మనం భవిష్యత్ కార్యాచరణ డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే
ఈరోజు అబ్బెంద గ్రామంలో గౌతమ్ బుద్ధునిపై విగ్రహంపై ధ్వంసం చేసారు ఈ గ్రామంలో. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా విలేకరుల ద్వారా డిఎస్పికి, ఎస్ఐకి, దయచేసి ఇక్కడ ధ్వంసం చేసిన దుండగులను 5 రోజులలో మీరు పట్టుకోవాలి. పట్టుకోకపోతే దాని కార్యాచరణ చాలా పెద్ద తీవ్ర ఎత్తున ఉంటుంది. దయచేసి ఇక్కడ జరిగిన పరిణామాలకు ప్రభుత్వం బాధ్యత వహించి ఇక్కడ సరైనటువంటి న్యాయం జరగకపోతే భారీ ఎత్తున నారాయణఖేడ్లో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా రాస్తారోకాలు చేస్తామని మేము సభాముఖంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.